అంటే ఇంతమంది పెద్దల ముందు మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, అందరూ ప్రొడ్యూసర్సే. సో ముందుగా ఈ సినిమా గురించి చెప్పుకోవాలి. డివి గారు ఈ ప్రాజెక్ట్ అంటే దీనికి ముందు జీవా కాజల్ చేసిన ఎంతవరకు ఈ ప్రేమ తమిళ్ని తెలుగులో అనువదించారు. అదే సినిమాకి తెలుగులో సాంగ్స్ అంటే నన్ను చేయమని, అంటే తెలుగులో కన్వర్షన్ చేయడానికి నన్ను అడిగారు. అది యాజ్ ఈస్గా చేయడం జరిగింది. దాని మీద ఉన్న ఇతో అంటే ఆ వచ్చిన క్వాలిటీని చూసి ఈ సినిమా కూడా మీరే చేయండి అని చెప్పారు. సో తెలుగులో ఈ సినిమాకి తెలుగులో పాటలు తెలుగులో చేయడంతో పాటు.
లొకేషన్లో వచ్చేప్పుడు అన్నీ కొంచెం కొంచెం పికప్ చేసి నాకు ఇప్పుడు I can manage.
Wonderful. So తెలుగులోనే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను గాయత్రిని.
అందరికీ నమస్కారం. And Puriyatha Puthir, I don't even know where to start. తెలుగులో నాకు తెలుగు మూవీస్ అంటే చాలా ఇష్టం. నా నాన్నగారు అండ్ మీ తెలుగు మూవీస్ చాలా చూస్తాం. అండ్ తెలుగు మూవీలో నాకు లాంచ్ ఇలా వచ్చింది. I think ఒక డ్రీమ్ కమ్ ట్రూ అని చెప్పొచ్చు. నేను కొన్ని మూవీస్ చేశాను తమిళ్లో. నా కెరియర్లో puriyatha puthir బెస్ట్ మూవీ. అదే మూవీ నాకు తెలుగులో కూడా వస్తుంది అంటే నా భాగ్యం అనుకుంటాను నేను. సో ఈ డ్రీమ్ రియాలిటీ ఆయనకి కారణం RPA Creations and DV Cine Creation and of course JSK sir. So మీరందరికీ నేను thank you చెప్తున్నాను అండ్ నన్ను welcome చేసిందికి.
ఆయన నా దగ్గర వచ్చి ఇప్పుడు ఈ సినిమా పురియాద పుదిర్ కొనను వచ్చి ఇప్పుడు he has bought almost 3 upcoming films which is about to release next year.
ఇప్పుడు ఈ సినిమా ఈ డిసెంబర్ నెల రిలీజ్ అవుతుంది. This film మీరు Pizza 2 అట్లనే టైటిల్ పెట్టేటప్పుడే I said definitely picture బాగా ఆడుతుంది. పిస్సా ఆల్రెడీ ఒక థ్రిల్లర్ కంటెంట్, దాన్ని బేస్ చేసిన ఒక కంటెంట్. బట్ ఇది థ్రిల్లర్ మాత్రం కాదు, అందరూ చూడవలసిన ఒక చిత్రంగా ఉంటాయి ఇది, దాంట్లో డౌటే లేదు. అదేలాగా ఆయనకు వచ్చి ఎస్ చూసింగ్ ఫిలిం, ఆ ఫిలిమ్స్ అన్ని ఎలాగ ఫిలిమ్స్ వచ్చే తల అన్ని ఫిలిమ్స్ తీయకూడదనే ఒక దీంట్లో is very choosy about the content. Definitely అతను ఇక్కడ ఒక పెద్ద ప్రొడ్యూసర్గా రావాలనేది కోరుకుని I wish him also.
అన్ని రొమాంటిక్గా ఉన్నాయి. సో ట్రైలర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఈ రెండు చూసి మేము రొమాంటిక్ థ్రిల్లర్ కింద ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు మీకు తెలుసు ట్రెండ్ అంతా రొమాంటిక్ కామెడీస్ ఎప్పుడు ఆడే సినిమాలే. అందులో రొమాంటిక్ థ్రిల్లర్స్ ఎప్పుడు చేసినా సరే సూపర్ హిట్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక ఆర్పిఐ క్రియేషన్స్ సుదర్శన్ రెడ్డి గారు మంచి జడ్జిమెంట్ ఉన్న నిర్మాత. సో ఫస్ట్ సినిమా మీ అందరికీ తెలుసు, ప్రేమకథ చిత్రం, ఆయన జడ్జిమెంట్తో వచ్చింది ఆ సినిమా.
సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే ఈ హీరోతో మేము కూడా ధర్మదొర అనే సినిమాని డాక్టర్ ధర్మరాజు ఎంబీబీఎస్గా తెలుగులో అనువదిస్తున్నాం. త్వరలో అది కూడా ఫంక్షన్ చేసి మీ అందరిని ఆహ్వానిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పతి గురించి చెప్పాలంటే తమిళ్లో వరుసగా సినిమాలు చేస్తూ సక్సెస్ల మీద సక్సెస్లు కొడుతూ ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో మరి తెలుగులో కూడా ఒక మంచి కాంటెంట్ తోటి వస్తున్నందుకు వారికి కూడా welcome చెప్తూ మరి యొక్క ప్రొడ్యూసర్స్కి మంచి లాభాలను తెచ్చిపెట్టాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank
తమిళ్లో విజయ్ సేతుపతి సినిమా చేస్తాడంటే డెఫినెట్గా ఏదో ఒక కొత్తదనం ఉంటే తప్పితే సినిమాలు చేయడు. విజయ్ సేతుపతి చేస్తున్న సినిమాలన్నీ ఏదో ప్రతి సినిమాకి వేరియేషన్ తోటి చేస్తాడు. అలాగే విజయ్ సేతుపతి తోటి 4 సినిమాలు తీశాడు. ఇది 5వ సినిమా సతీష్కి.
చెప్పాలంటే he is a versatile actor. And Satish garu, congratulations. I mean, it is going to be a good big hit definitely. And మా వెంకటేష్ గారు, he is really very good friend of us. And Venkatesh గారికి ఈ పిక్చర్ చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. And heroine, and she is so nice and చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నారు తను. రియలీ చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ మ్యూజిక్ ఎస్పెషల్లీ చాలా బాగుంది. Background score is really very very good, చాలా బాగుంది. And definitely every corner and ఇప్పుడు చూసిన మేము ఆల్ సాంగ్స్ అన్నీ చూస్తూ ఉంటే చాలా బాగుంది. And definitely it is going to be a very big hit. And మా
ఏది చేసినా సక్సెస్ఫుల్ సినిమానే చేస్తాడు కాబట్టి అది సక్సెస్ అవుతుందని.
అయితే ఒక్కటే నాకు అర్థం కానిది ఏంటంటే, ఆ విజయ్ సేతుపతిలో 4 ఏళ్ళు అయింది అతను వచ్చి 24 సినిమాలు చేశాడు, 24 డిఫరెంట్ కథలు చేశాడు. అతను ఎట్లా చేశాడు, ఎలా సెలెక్ట్ చేస్తున్నాడు, సంవత్సరానికి 6 సినిమాలు 7 సినిమాలు చొప్పున ఎలా చేయగలుగుతున్నాడు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇందాక జేఎస్కే చెప్తా తను 5 సినిమాలు చేశాడు ఒకే హీరోతో. అంటే ఆ హీరో చేసిన కథ చెయ్యని హీరో కదా, 5 కథలు ఇతనికి ఎట్లా దొరికినాయి, అతను ఎలా చేశాడు అనేది కొంచెం అర్థం కూడా కాలన్నాడు. సో మనం ఈ మధ్య చాలా మంచి సినిమాలు చేస్తున్నాం. మన తెలుగులో గతంలో ఉండేది కాదు, కానీ ఒక 5-6 ఏళ్ళ నుంచి మనం చాలా డిఫరెంట్ ఫిల్మ్స్ చేస్తున్నాము. కానీ ఇంత డిఫరెంట్ ఫిల్మ్స్ ఇంకా మనకు రాలా. ప్రాబబ్లీ ఫ్యూచర్లో వస్తాయేమో, చేస్తానికి ప్రయత్నం చేస్తారు. మన పిల్లలు చాలామంది వచ్చేస్తున్నారు ఈ మధ్య, వాళ్ళు డెఫినెట్గా మంచి సినిమాలు తెలుగులో కూడా ఇలాగే చేస్తారు అనుకుంటున్నాను. అయితే జేఎస్కే మీద చిన్న కంప్లైంట్ నాకు.
వేదిక మీద ఉన్న పెద్దల్ని ఈరోజు మధ్యాహ్నం పిలిచి ఇబ్బంది పెట్టినందుకు అందరినీ క్షమించమని కోరుతున్నాం. అలాగే Pizza 2, నేను ఫస్ట్ ఈ సినిమా ట్రైలర్ చూసి బాగా ఎగ్జైట్ అయ్యాను. ఇదే సినిమా బాగుంటుంది, విజయ్ సేతుపతి చేస్తే డెఫినెట్గా డిఫరెంట్ మూవీ చేస్తుంటాడు అనుకున్న టైంలో వెంకటేష్ నా దగ్గరకు వచ్చి ఇలా సినిమా రేపు తీసుకోవాలనుకుంటున్నాను, ఎలా ఉంటుందంటే నేను అప్పుడే చెప్పాను చాలా బాగుంది అంటే ఒకేసారి కలిసి చేద్దామంటే గుడ్ ఐడియా అని చెప్పి చేశాము. తర్వాత ఈ సినిమా గురించి తమిళనాడులో కనుక్కుంటే ఇది రొమాంటిక్ థ్రిల్లర్ కాకుండా గుడ్ మెసేజ్ ఉందండి మూవీలో, మంచి మెసేజ్ ఉంటుంది. డెఫినెట్గా ఈ సినిమా ఆడుతుందని అనుకుంటున్నాను. డెఫినెట్గా సినిమా హిట్ అవుతుంది. పెద్దలు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా గురించి, మా సినిమా గురించి అందరూ పెద్దలందరూ వచ్చిన అందరూ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Pizza 2 Trailer మీరు చూశారు. చూసిన తర్వాత అది జనరల్గా వచ్చే థ్రిల్లర్ కాకుండా ఇది ఒక మెసేజ్ ఉంది ఈ సినిమాలో. మెసేజ్ ఏంటి అంటే అది చెప్పేస్తే ఇప్పుడు మీకు అందరికీ థ్రిల్ పోతుంది. చూసిన తర్వాత మీ అందరికీ తెలుస్తుంది ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందని నాకు గట్టిగా అనిపిస్తుంది. చూసిన అందరూ కూడా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందని చెప్పారు. ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీడియా సపోర్ట్ ఎప్పుడూ కూడా మాకు ఇలాగే.